మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, ఆగస్టు 2, 2025. ప్రార్థన చేయడానికి ఒక మంచి సమయం. ఈనాటి ధ్యానాంశం ప్రార్థన చేయడానికి ఒక మంచి సమయం. ఈనాటి వాక్య భాగంగా యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13 నుండి 16 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఏలయనగా ఇద్దరు ముగ్గురులు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వచనం. క్యాన్సర్ సెంటర్ వెయిటింగ్ రూమ్ పేషెంట్లతోనూ వారితో వచ్చిన వారితోనూ కిక్కిరిసిపోయి ఉంది. ఒక ఆమె తన కూతురులా కనిపిస్తున్న ఒక యవనురాలిని వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని త్రోసుకుంటూ లోనికి వచ్చింది. ఆమె వచ్చి నా ప్రక్క సీట్లో కూర్చొని ఆ వీల్ చైర్ని నా ముందు, నేను కనీసం కాలు కదపటానికి గాని, లేచి నిలబడటానికి గాని వీలు లేనంతగా నాకు ఆంచి నిలిపింది. ఈమెకి ఎంత దురుస్తనం! నేను కనీసం నా కాళ్ళు కదపలేను, లేచి నిలబడలేను కదా అని నా మనసులో మొదట ఆమెపై కోపం వచ్చింది. కానీ నేను నా పెదాలు బిగబట్టి ఏమీ పలకలేదు. కొద్దిసేపటికి ఆ యవనురాలు ఒక అనుదిన ధ్యానాల పుస్తకం తెరిచి దానిలో దేవునికి సమీపంగా ఉండు అన్న ధ్యానాన్ని చదవడం నేను గుర్తించాను. ఆమె అలా చదవడం నేను కూడా నా మొబైల్ తీసి నా అనుదిన ధ్యానాలను చదివేలా నన్ను ప్రేరేపించింది. ఆ ధ్యానాల్లో మొదటిది మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వచనం వాక్యం పైనను, రెండవది యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం పైనను వ్రాయబడ్డాయి. ఆ ధ్యానాలు చదివిన తర్వాత ఆ రూంలో చుట్టూ కలియజూస్తున్నప్పుడు నా వైఖరి మారిపోయింది. ఆ రూంలో ఉన్న పేషెంట్లు మరియు వారి సంరక్షకుల్లో బాధలు లేని వారు ఎవరున్నారు అన్న ఆలోచన వచ్చింది.
నేను మౌనంగా ప్రార్థన చేయడం మొదలు పెడుతుండగా, ఆ రూంలో ఇంకెంతమంది ఈ సమయాన్ని ప్రార్థనతో సద్వినియోగం చేసుకుంటున్నారో అన్న ఆలోచన కూడా వచ్చింది. దేవుడు మా ప్రార్థనలు వింటున్నాడని నేను ఎరుగుదును మరియు నాతో ఉన్న దేవుని సన్నిధిని నేను అనుభవించగలిగాను. దేవుడు ఏ సమయంలోనైనా, ఏ స్థలంలోనైనా సంతోషంగా ప్రార్థన ద్వారా మనల్ని కలుసుకుంటాడు. నేటి ధ్యానం: వేచియుండే సమయాలను నేను దేవునితో గడపడానికి ఉపయోగించుకోగలను. ప్రార్థన. పరలోకపు తండ్రి, ప్రార్థన చేయడానికి సమయం తీసుకొని నీవు మా ప్రార్థనలు ఆలకిస్తున్నావన్న నిశ్చయతను బట్టి నెమ్మది పొందడానికి మాకు సహాయం చేయము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: క్యాన్సర్ వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు గ్రెగొరీ షాన్లీ, మిషిగాన్, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.